అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం ప్రజానీక అంశం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు తీరుని మేము పరిశీలిస్తున్నాం, గమనిస్తున్నాం. అనేక మున్సిపాలిటీ నగర శివారులో ఉన్నటువంటి కొన్ని మున్సిపాలిటీలలో మేము సందర్శించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజాపాలన యాప్ అనేది ఒకటి క్రియేట్ చేయడం జరిగింది ప్రభుత్వం ద్వారా. అది 24 గంటల్లో ఒక 5 నిమిషాలు కూడా ప్రజలకు అందుబాటులో లేనటువంటి యాప్గా మారింది అది. అదే రకంగా ఈ మున్సిపాలిటీ ఆఫీసులలో కూడా, ఎందుకంటే ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నప్పుడు వారికి ఒక రిసిప్ట్ చేయడం జరిగింది. అదే రకంగా వాళ్ళు ఒక యాప్ని కూడా క్రియేట్ చేసి ప్రజాపాలన అనే యూట్యూబ్ ప్లే స్టోర్లో నుండి మనం డౌన్లోడ్ చేసుకున్న ఆ యాప్ అనేది ఓపెన్ కావడం లేదు ఒకటి. రెండోది వచ్చేసి ఇక్కడ నేటి ఎంతమంది అయితే అప్లికేషన్స్ వాళ్ళకు అందించారో దాంట్లో అవి కంప్యూటరీకరణ ఎలా జరిగింది, దాని స్టేటస్ తెలుసుకోవడానికి ప్రజలు మళ్ళీ తిరిగి ఈ ఆఫీసుల చుట్టూ తిరగవలసిన అవసరము, లేదా గల్లీ బస్తీ లీడర్ల చుట్టూ తిరగవలసిన అవసరము, క్షేత్రస్థాయి నాయకుల చుట్టూ తిరగవలసిన అవసరము. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది జీరో బిల్ కోసం కానివ్వండి, పెన్షన్ల కోసం కానివ్వండి, లేదనుకుంటే ఈ మహిళలకు పెన్షన్లు కానివ్వండి, ఇవే ఉచిత గ్యాస్ సంబంధించి కానివ్వండి, ఇది పూర్తి స్థాయిలో అంటే అందరికీ ఎవరైతే అప్లికేషన్కి అర్హులైన, ఇప్పుడు అప్లికేషన్స్ లక్షలాది మంది పెట్టుకున్నారు, అర్హులను నిర్ధారించి అందించవలసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంటుంది, ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ మేము ఎక్కడైతే ఏ మున్సిపాలిటీలో అయితే తిరిగినామో నగర శివారులో ఇప్పుడు అనేక మున్సిపాలిటీస్లలో, కొన్ని మున్సిపాలిటీస్లలో మేము తిరిగి చూసినప్పుడు మాకు కనబడేది ఏంటంటే అనేక మంది లబ్ధిదారులు అక్కడికి చేరుకోవడము, అక్కడ సర్వర్ పని చేయకపోవడము, నిరాశతో వెనక్కి తిరగడము, మరి ప్రజాపాలన యాప్ అనేది ఇంకా ఓపెన్ కాకపోవడము, లేదా అవి అప్లికేషన్స్ వాళ్ళకు అందుబాటులో లేకపోవడము, ఇలాంటి అనేక సమస్యలు అనేది కనిపించినాయి. మరి ఈ ప్రజాపాలన, ఇప్పుడు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరించినప్పుడు ఆ 6 గ్యారంటీలు ఎవరికి ఎంతవరకు ఇస్తున్నది? ఒక గ్రామం తీసుకున్న, ఒక గ్రామ స్థాయి నుండి తీసుకున్న, ఒక గ్రామంలో తీసుకున్న అన్నీ కూడా అర్హులైన వారికి ఒకటికి ఒకరికి వస్తే ఇంకొకటి ఒకరికి వస్తుంది. కానీ అర్హులైన వారికి అన్నీ కూడా లభించడం లేదు. ఒక ఉచిత బస్ ప్రయాణం తప్పించి మిగతా ఏది కూడా అన్నీ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కావడం లేదు.
దీనికోసం అర్హులైన అభ్యర్థులు, దరఖాస్తు చేసుకున్న వారు ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి. వినతులు ఇచ్చి అక్కడికి వెళ్ళి మళ్ళా స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఈ ఎంతో వ్యయ ప్రయాసాలు పడుతున్నటువంటి వేళ ఈ ప్రగతి భవన్లో ప్రజాభవన్గా మార్చి లేదా ప్రజాపాలనలో ఈ దరఖాస్తులు తీసుకున్నటువంటి ఈ సందర్భాలలో అని అప్పుడు ఎన్నికల కోడ్ అన్నారు. ఎన్నికల కోడ్ మోగేశాక కూడా మరి కలెక్టర్లతో సమావేశము, యాంత్రాంగం అంతా పనిచేస్తుంది అని మరి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ మరి ఈ 6 గ్యారంటీల మీద ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ప్రజలు అనేది అర్హులైన ప్రజలు. ప్రభుత్వం బాధ్యత ఏంది? లక్షలాది అప్లికేషన్లు వచ్చినప్పుడు దాంట్లో అర్హులని స్క్రూటింగ్ చేయాలి, అర్హులని ఎంపిక చేయాలి. ఆ ఎంపిక ప్రక్రియలో కూడా 100కు 100% అధికారులు వైఫల్యం చెందారు, ప్రభుత్వం వైఫల్యం చెందింది. అదే రకంగా అర్హులైన వాళ్ళు ఎదురుచూపులకే పరిమితమయ్యారు. ఇప్పటికే ఒక 8 నెలలు అయిపోతుంది. ఇంకా మళ్ళీ అసెంబ్లీ సమావేశాలలో వీటికి ఎంత బడ్జెట్ కేటాయిస్తారు అనేది కూడా ఊహాగానాలే ఉన్నాయి. మరి ఇంకా వాళ్ళకు అనేక హామీలు నెరవేర్చవలసినటువంటి ఇప్పుడు ప్రధానంగా రైతు బంధు ఉంటుంది. 15 ఆగస్టుకి 2 లక్షల రైతు రుణమాఫీ చేయవలసిన బాధ్యత ప్రభుత్వం నేరుగా సీఎం గారే తీసుకున్నారు. మరి అది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది మనం వేచి చూడాలి. మరి ముఖ్యంగా ఈ ప్రజాపాలన దరఖాస్తుదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వీటి మీద మేము అనేక మంది కమిషనర్స్ని కానీ, కలెక్టర్స్ని కానీ, మండల ఆఫీస్లో కానీ, క్షేత్రస్థాయి సిబ్బందిని కానీ అడిగినప్పుడు వాళ్ళు ఒకటే ప్రజాపాలన యాప్లో స్టేటస్ ఫోన్ నంబర్ కానీ చూసుకోవాలి, లేకుంటే ఆఫీస్కి పోయిన తర్వాత ఆ ఫోన్ నెంబర్స్తో పాటు మళ్ళీ తిరిగి సబ్మిట్ చేయమంటున్నారు. ఒకసారి ప్రజాపాలనలో మండలి స్థాయిలో, గ్రామ స్థాయిలో, మున్సిపాలిటీ స్థాయిలో అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు వాళ్ళకి అప్లై చేయవలసిన దౌర్భాగ్య స్థితి? అంటే ఈ గవర్నమెంట్లో కూడా శూన్యత, ఆర్థిక శూన్యత ఉన్నదని మొన్నటి వరకు చెప్పుకున్నారు. మరి పరిపాలన కూడా శూన్యత ఇప్పటికీ కనబడుతుంది అనేది మాకు అనిపించింది. దీన్ని సరిదిద్దవలసిన అవసరము అటు జిల్లా కలెక్టర్ల మీద ఉంటుంది. లేదంటుకుంటే ఇంత యాంత్రాంగం అంతా కూడా మేము కష్టపడుతున్నాము అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఇంకా మరింత సమాచారం ఈ ప్రజాపాలన దరఖాస్తుల మీద, ఈ ప్రజాపాలన యాప్ మీద, ప్రజాపాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇక్కట్ల మీద ఇంకా నేను చాలా వీడియోలు మీకు అందించబోతా. తప్పకుండా చూస్తుండండి G news peoples voice.